జై కాంగ్రెస్. ఈరోజు నల్లమల్ల ముద్దుబిడ్డ మన పాలమూరు ప్రాంతవాసి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు మా గగ్గలపల్లి గ్రామంలో గగ్గలపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారి పిలుపు మేరకు రావడం జరిగింది. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పథకాలన్నీ తీసుకొచ్చి ప్రజలందరికీ ప్రజాపాలన అందిస్తూ చాలా గొప్పగా పరిపాలిస్తున్నారు. ఈరోజు మా పాలమూరు ముద్దు బిడ్డ అయినందుకు మాకు అందరికీ సంతోషకరంగా ఉంది. వారి పుట్టినరోజు సందర్భంగా మా గ్రామం తరఫున, నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.